కొంచెం భారీ భారీ క్వశ్చన్లే ఆన్సర్ చేశారు. ఇప్పుడు ఒక లైట్ క్వశ్చన్ యాక్చువల్లీ.
ఆన్సర్ చేసాను, ఇప్పుడు బయటికి వెళ్ళగా ఎలా ఉంటుందో చూడాలి. లోపల మైండ్లో అయితే రన్ అవుతుంది. I hope బాగా మేనేజ్ చేశారు అనుకున్నా, చూడాలి.
Allu బాగానే మేనేజ్ చేశారు. allu arjun గారి నెక్స్ట్ లైనప్ గురించి, అందరు పెద్ద హీరోలకి లైనప్లు అన్నీ ఫిక్స్ అయిపోయినాయి కదా. నెల్సన్ గారు అంటున్నారు, అప్పట్లో అట్లీ గారు అన్నారు, ఇప్పుడు త్రివిక్రమ్ గారు అంటున్నారు. దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
అంటే ఏం లేదండి, ఇప్పుడు పుష్ప December 6th release, first August 15 అనుకున్నాం కదా. సో అప్పుడు ఏంటంటే ఒక ప్లానింగ్ ఉండేది.
అవును.
ఇప్పుడు December 6th వెళ్ళింది కాబట్టి కొంచెం ప్లానింగ్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. నాకు తెలిసి ఈ మంత్ ఎండ్కి ఒక క్లారిటీ వచ్చేస్తుంది వాటి మీద.
త్రివిక్రమ్ గారు ఏదో ఒక మంచి, ఆయన ఇప్పుడు దాకా టచ్ చేయని ఒక జోనర్లో ఒక లైన్ చెప్పారు, బాగా ఎక్సైటెడ్గా ఉన్నారు బన్నీ గారు అని తెలిసింది.
అవునండి, అది లైన్ అయితే ఫిక్స్ అయిపోయింది.
ఓకే.
That film భారీ బడ్జెట్ అది. ఇప్పుడు ఆ ఫిలిం భారీ బడ్జెట్ చేయడానికి చిన్నబాబు గారు కానీ అరవింద్ గారు కానీ వీళ్ళందరూ వెళ్ళి ఇప్పుడు ఫైనాన్సెస్ని కార్పొరేట్స్ని ఎత్తుక్కోవాలి, అంత భారీ బడ్జెట్ అది.
Okay, first pan India film మన త్రివిక్రమ్ గారికి.
అంటే ఆయనకి ఆ క్యాపబిలిటీ ఉందనేది బన్నీ గారికి బాగా నమ్మకం త్రివిక్రమ్ గారి మీద. సో వీళ్ళిద్దరు ఇప్పుడు ఒక 2 years నుంచి మాట్లాడుకుని మాట్లాడుకుని ఒక కాన్సెప్ట్ అయితే ఫిక్స్ అయ్యారు. It's a more than story, I can say it's a concept. అది ఫిక్స్ అయ్యారు. బట్ దాని బడ్జెట్కి, దాని ప్రీ ప్రొడక్షన్కే మాకు 1-1.5 year time పడుతుంది.
Okay,
at the same time దాని ఫండ్స్ కలెక్ట్ చేయడానికి కానీ అన్నిటికీ కూడా డెఫినెట్గా it's a very big project.
looking forward అండి.
Yeah.